హాయ్ ఫ్రెండ్స్, చెంచలమ్మ చంటి ఆలోచనలతో దిగులుగా కూర్చొని ఉంటుంది. చెంచలమ్మ, పంతులు గారు ఫోన్ చేశారు. ఆయన ఈరోజు రావడం కుదరదు అని చెప్పమన్నాడు. రేపు వస్తానని చెప్పారు. ఈరోజు అమావాస్య కదా, అమావాస్య రోజు ముహూర్తాలు చూడరని కేశవ చెప్తాడు. ఈరోజు అమావాస్యనా? చెంచలమ్మ అడుగుతుంది. అవును అమావాస్యే అని కేశవ అంటాడు. స్వామీజీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది చెంచలమ్మ. ప్రతి అమావాస్య రోజు చంటికి గండమని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. దీపం వైపు చూస్తుంది చెంచలమ్మ. వెంటనే చంటి ఎక్కడ ఉన్నాడు అని గుడిసె దగ్గరికి వెళ్ళి చంటి సింధూరాలు లేరు అని చూసి చక్రంని పిలుస్తుంది. ఏమైంది చెంచలమ్మ అని కేశవ అడుగుతూ ఉంటాడు. అంతలో చక్రం వస్తాడు అమ్మగారు అని. చంటి సింధూర ఎక్కడ అని అడుగుతుంది చెంచలమ్మ. సరదాగా అలా బయటికి వెళ్ళి వస్తాము అని చెప్పారని చక్రం చెప్పగానే చెంచలమ్మ షాక్ అవుతుంది. చంటి సింధూర సైకిల్ మీద ఇంటికి వస్తూ ఉంటారు. దారిలో చెట్టు కొమ్మ విరిగి వీళ్ళ మీద పడుతుంది. ఆ కొమ్మ సైకిల్కి అడ్డు పడుతుంది. దాంతో సైకిల్ బ్యాలెన్స్ తప్పి చంటి కింద పడతాడు. ఏమండి అని సింధూర గట్టిగా అరుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.